ఏం చేస్తాను?
ఏంటి అదే అంత పెద్ద రావట్లేదు అది లైటింగ్.
తిరిగిందా? ఏదో ఒకటిలే. ఉమ్, లైట్ వేసుకో.
రండి అమ్మ, త్వరగా ముందుకు రండి, స్వామి రాబోయే రావాలి, త్వరగా ముందు రండి.
చాలా తిప్పారులే
ఆ, అవును.
స్వాములు వచ్చేదాకా.
వద్దా?
అంటే మళ్ళీ అక్కడ వరకు సపరేట్ వీడియో తెద్దామని.
వద్దులే, మొత్తం నింపాను.
నేను వచ్చాక వీడియోలో అయితే అప్లోడ్ చేయి.
వచ్చావు.
చెప్పులు ఎక్కడ వాళ్ళు?
ఆ పక్కన ఎక్కడ పెట్ట.
రేయ్
ఆ, అరే వైరం చూడరా ఊర్మి.
తీసా తీసా. లేదు సార్.
వద్దురా, రా అమ్మ, స్లోగా రా, స్లోగా రా. ఆ, వెళ్ళిపోయింది. ఆ, స్టాప్ స్టాప్.